హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Scala R X Z top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ప్రస్తుతానికి మన దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్ అయితే తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ కారు డీటెయిల్స్ విషయంలో Renault Scala R X Z top end variant అండి. రెండు వేల పదమూడు కారు, రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీ లెక్కల ప్రకారం అంటే అక్కడ ఫస్ట్ ఓనరు, ఇక్కడ సెకండ్ ఓనర్ అయింది. ఇక్కడ లెక్కల ప్రకారం ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే అయిద్దండి. సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కూడా దాదాపుగా నాలుగు లక్షల పైన అయితే తిరిగిద్దండి. ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా దాదాపుగా ఎనభై శాతం ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. వెనకాల యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని కూడా ఒక యాభై అయితే యాభై శాతం అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కే హైవే మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే కిరాయిలకు కూడా ఈ కారు బాడీలకు కూడా మంచిగా అయితే ఉంటుందండి. ఆంధ్ర సైడ్ కిరాయిలు తిప్పుకుంటారు, బాగుంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత మైనర్గా ఒక పది నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు చిన్న చితక పనులు ఏదైనా ఉంటే మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీలు అండి. ఈ కార్ను స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉందండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Scala R X Z top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. ఇక మైనర్ మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, మైనర్ స్క్రాచెస్. అలాగే హెడ్ ల్యాంప్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది.
కారు యొక్క లెఫ్ట్ సైడ్లో మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం రెండు టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, పేస్టింగ్ డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్ ఉంది వెనకాల. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, సెడాన్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డీఫాగర్ ఉంది. రూఫ్ చూడొచ్చండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి బూట్లో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఒక యాభై శాతం టైర్ ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఏబిఎస్ అయితే ఉన్నాయి. ఏసీ అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ నాయిస్ కూడా సైలెంట్గానే అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదమూడు Renault Scala R X Z top end variant, లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.